శివగణేష్ గౌతమ్ రతమ్మ హరితర పరమణి శంకర్ వనజ అరవింద్ మానస గంగాధర్ వసంత లక్ష్మీ నరసింహస్వామి గోవింద, జ్వాలా నరసింహ గోవింద. అందరూ చప్పట్లు. జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం యోగ నారసింహ ఓం ఉగ్ర నారసింహ ఓం జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం యోగ నారసింహ ఓం జ్వాల నారసింహ ఓం జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం యోగ నారసింహ ఓం ఉగ్ర నారసింహ ఓం యోగ నారసింహ ఓం జ్వాల నారసింహ ఓం యోగ నారసింహ ఓం జ్వాల నారసింహ ఓం సింహ ఓం జయ నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం జయ నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం. సింహుని యొక్క ఆవిర్భావం జయంతి ఉత్సవ వేడుకలు మనకు ఉదయాత్ పూర్వము మూడు గంటలకు సుప్రభాత సేవా కార్యక్రమము, తదుపరి మూడు గంటల నుండి ఐదు గంటల వరకు కూడా జలాభిషేకం, ఆ తదుపరి పంచామృతాభిషేకం, ఆ తదుపరి మరి సుగంధ ద్రవ్యాదులతో కూడుకున్నటువంటి పంచామృతాలు పండ్ల రసాదులతో అభిషేకం. మనకు విశేషముగా నూట ఎనిమిది కలశాలతో పానకం నైవేద్యమే కాకుండా అభిషేకించడం జరిగింది. మరి ఇంతటి యొక్క కార్యక్రమం తదుపరి స్వామివారికి విశేష పుష్పాలంకారం, పుష్పార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు జయ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా, ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. అస్య శ్రీమాగోత్రోద్భవస్య మూలకులగోత్రోద్భవ సంజయ వాగ్లక్ష్మీ సురేష్ రాజారావు కవిత సాగర్ మూర్తి సాయి వేద శరణ్య నామధేయనం గోత్ హరికులగోత్రోద్భవనం పరమేశ్వరనామధేయనం లతానామధేయనం అక్షయనామధేయనం మునిదీపనామధేయనం ప్రఫుల్లతానామధేయనం మెంబాల గోత్రోద్భవనం వెంకటేశ్వరనామధేయనం భారతీనామధేయనం ప్రశాంతనామధేయనం జ్యోతినామధేయనం లక్ష్మి భారతి విఘ్నేష్ షడం సబాంధవస్య శ్రేవస్తేశ్వర్య రవి లావణ్య భీమయ్య సుజాత సాయి లక్ష్మణద్రస్య రాధవనస్య శ్వేతక్షత్రస్య వసూదనస్య సమదనస్య తేజస్వణస్య వినూతనస్య పణజగోత్రస్య అజయనస్య సంజనస్య మాణవినస్య శివనస్య కొండేంద్రస్య కోయట రమేష్నస్య లక్ష్మణస్య కార్తీకనస్య శివ కొమరస్య సత్యనారాయణ వరలక్ష్మి అంజిత్ కుమార్ శ్వేతబిందు సమన్వయ్ తాన్విత శివగోత్రస్య ఆశ్రితు మనస్విని రాజమ్మ నబిలగోత్రం విజయ్ కుమార్ భాగ్యవతి సంతోష్ కుమార్ నవ్య విరాజ్ కుమార్ సౌండలపాటి దృశ్య భద్రయమ్మ శ్రీనివాస సంజయరాణి బలిశీర్ల గోత్రం శ్రావ్య సాయి కుమార్ బుధనగుల గోత్రం సాయికృష్ణ చంద్రకుల గోత్రస్య కిరణ్నాస్య అనిత వినూత్న విఘ్నేష్ దృశ్య శ్రీకాంత్ సరిత శ్రీ శ్రీనిధ అంజలి రాజు శృంగిరిషి గోత్రం శేఖర్ రాణి హరిచందన వేదశ్రీ అందగోత్రస్య పునః ఏంది అది? పదకొండు గోత్రస్య రంగారెడ్డి గంగారెడ్డి. సకలం నరసింహ స్వామి లక్ష్మీ నరసింహ శరణు శరణు ఘోర నరసింహ శరణు శరణు యోగ నరసింహ శరణు శరణు జ్వాలా నరసింహ శరణు శరణు తపో నరసింహ శరణు శరణు లక్ష్మీ నరసింహస్వామి గోవింద, జ్వాలా నరసింహ గోవింద, యోగ నరసింహ గోవింద, అఘోర నరసింహ గోవింద, అష్టముఖ గండవేరుండ జ్వాలా నరసింహ గోవింద. కూడా తెలిసింది ఏంటిది అంటే పుట్టినటువంటి రోజు జయంతి వేడుకలు. కానీ స్వామి వారు రామచంద్రమూర్తి వారు యోనిజ తల్లి గర్భం నుంచి జన్మించినటువంటి వారు, సీతమ్మ తల్లి అయోనిజ భూమి నుంచి ఉద్భవించినటువంటి వారు. అట్లానే లక్ష్మీ నరసింహస్వామి వారు కూడా అయోనిజుడు అన్నమాట. మరి ఈ రోజు హిరణ్యకశిపుణ్ణి వధించి మరి ప్రహ్లాదుణ్ణి కాపాడి ఎప్పుడైనా కూడా కొంతమందికి భగవంతుడు అవకాశం ఇస్తుంటాడు, వీడి తప్పు తెలుసుకొని మారతాడేమో అనుకొని, మారకపోతే లాస్ట్ మరలా కూడా సృష్టి సంహారం జరుగుతుంటది. అందుకే విధాలుగా భగవంతుని మనకు ఎల్లవేళలా భగవంతుడు అనుగ్రహం కలగాలని ఒక్కసారి నమస్కారం చేస్తూ గోవిందా లక్ష్మీనరసింహస్వామి గోవిందా.